నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో భారతదేశానికి సంబంధించిన ఒక భారతీయుడు కనిపించడం లేదు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భారతదేశానికి చెందిన ముగ్గురు పిల్లల తండ్రి 2 ఏళ్ల క్రితం దుబాయ్లో కనిపించకుండా పోయాడు. రాజస్థాన్లోని జుంజు నగరానికి చెందిన 39 ఏళ్ల రాకేష్ కుమార్ జాంగిద్ జూలై 2023లో దుబాయ్లో కనిపించకుండా పోయిన రోజు నుంచి తమ జీవితాలు తలకిందులయ్యాయని చెప్పేసి అతని యొక్క కుటుంబం ఆవేదన చెందుతూ ఉంది. రాకేష్ జూన్ 21, 2023న 60 రోజుల టూరిస్టు వీసా పైన యుఏఈలో అడుగుపెట్టాడు. గతంలో ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇరాక్లో పనిచేసిన నైపుణ్యం కలిగిన మార్బుల్ ఇన్స్టాలర్ దుబాయ్లో ఉద్యోగం కోసం అడుగుపెట్టాడు. మొదటి 2 వారాల పాటు అతను ప్రతిరోజు ఇంటికి ఫోన్ చేసేవాడు. జూలై 6వ తేదీ అతడు చివరిసారి కాల్ చేశాడని అతని యొక్క కుటుంబం తెలిపింది. ఏదో గొడవలో ఇరుక్కున్నానని, సిమ్ కార్డు లేదని పేర్కొన్నాడని చెప్పి కుటుంబ సభ్యులు తెలిపారు. కనిపించకుండా పోయిన 8 నెలల తర్వాత మార్చి 2024లో రాకేష్ జైలులో ఉన్నాడని ఏజెంట్ చెప్పాడని, అతనికి సహాయం చేయడానికి ఎవరైనా దుబాయ్కి రావాలంటూ పేర్కొంటూ వారికి వాయిస్ మెసేజ్ పంపినట్లు వాపోయారు. వెంటనే రాకేష్ సోదరుడు మకాన్ యుఏఈకి వెళ్ళాడు. అక్కడ ఆసుపత్రులు, జైళ్లు మరియు మార్చరీలలో వెతికానని, చివరకు ఎంబసీ మరియు కన్సులేట్ అధికారులను కలిశాను. ఆల్ మర్కాబాద్ పోలీస్ స్టేషన్లో తప్పిపోయిన వ్యక్తి ఫిర్యాదును దాఖలు చేశాను. కానీ ఇప్పటి వరకు అతని యొక్క జాడ లేదని మకాన్ తెలిపారు. రాకేష్ ఏదో విధంగా తిరిగి రావాలని అతడి యొక్క కుటుంబం ప్రతిరోజు ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. తాజాగా రాకేష్కు 18 ఏళ్ల కుమార్తె ఖుషి తన తండ్రి ఫ్రేమ్ చేసిన ఫోటోను పట్టుకుని సహాయం కోసం వేడుకుంటున్న వీడియోను రిలీజ్ చేశారు. దయచేసి తమ తండ్రిని కనుగొనడంలో తమకు సహాయం చేయాలని ఆమె వేడుకుంది. కాగా దుబాయ్లోని భారత్ కన్సులేట్ జనరల్ ఆగస్టు 2023 నుంచి స్థానిక అధికారులతో కేసును ఫాలో అవుతూ ఉన్నట్లు తెలిపారు. రాకేష్ వీసా గడువు ఆగస్టు 19, 2023న ముగిసింది. అతని వెతికే ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయని వెల్లడించారు. అతడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ అతడు మాత్రం క్షేమంగా అతని యొక్క కుటుంబ సభ్యుల వద్దకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా యొక్క భగవంతుని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.